అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ తూర్పు ఫేసింగ్లో కట్టినటువంటి ప్రాపర్టీ అనమాట. బిల్డింగు. ఈ బిల్డింగ్కి చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా 2 గేట్లు ఇవ్వడం జరిగిందనమాట. ఒకటి వాక్వే గేట్ అనమాట, రెండోది రోప్వే గేటు. బైక్స్ 2-3 బైక్స్ అయితే మనం పైన పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. సో గోడకి వాళ్ళకి మధ్యలో టచ్ అయితే అవ్వదండి. సో మీరు ఇది ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ ఎలివేషన్ అయితే ఈ విధంగా ఉండడం జరిగిందనమాట. మీకు ఎంట్రన్స్లోనే నేను చూపించాను. ఓకేనండి. ఇది వచ్చేసేసి ఈశాన్యం అనమాట. ఈశాన్యం నుంచి మనకి మరొక గేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ 2-3 బైక్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఉందండి. ఓకే, ఇది మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉండడం జరిగిందనమాట. స్టెప్స్ కింద ఇండియన్ స్టైల్లో మరొక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. టోటల్గా 2 బాత్రూమ్స్ వస్తాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉంటుంది. రెండోది ఏంటంటే బయట స్టెప్స్ కింద వస్తుందండి. ఓకే, ఈస్టు మరియు నార్త్ భాగంలో మనకి వాల్స్కి 2 డోర్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఈ ఇల్లు వచ్చేసేసి మనకి దక్షిణం మరియు తూర్పు కార్నర్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరుగుతుందండి. ఓకే, సో బెడ్రూమ్స్ అన్నీ కూడా నేను చూపిస్తానండి. మరి కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేశారో వాళ్ళు మీరు మాకు ఇచ్చే చిన్న సపోర్ట్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ అయితే చేయండి ముందుగా. ఓకే, అదేవిధంగా వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇటువంటి ప్రాపర్టీస్ చాలా తీసుకొస్తానండి. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొస్తూ ఉంటాను. సో నేను ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ రోజుల్లో ఎక్కడైతే తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి ఇవన్నీ కూడా చూసి చూసి వెతికి మరి పట్టుకొచ్చి మీ ముందు నేను పెడుతున్నానండి. సో మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఏంటి అంటే మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మీరు వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేస్తే కనుక వాళ్ళ యొక్క సొంత ఇంటి కలని నెరవేర్చే విధంగా మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అదేవిధంగా మరి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూస్తారు, ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే 6x6 మంచం అయితే పడుతుందండి. దీనికి అటాచబుల్గా మరి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్. దీనికి గీజర్ పోర్ట్స్ కానివ్వండి, అదేవిధంగా మరి షవర్ కానివ్వండి, అదేవిధంగా hot water normal separate taps connections కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, వెంటిలేషన్ కానివ్వండి, అంతా కూడా బాగానే ఉందండి. ఓకే, సో బాత్రూమ్ సైజెస్ కూడా చాలా బాగున్నాయి. సో పెద్దగానే ఇవ్వడం జరిగిందనమాట. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా మరొక పెద్ద విండో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అలమారు కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, 100 గజాలు కాబట్టి మీకు హాల్ అయితే కొంచెం చిన్నగా వస్తుంది. దీని కొలతలు ఏంటంటే రోడ్డుకి కొంచెం విడత ఎక్కువ ఉంటుంది, లోతు అయితే కొంచెం తక్కువ ఉంటుంది. సో అందుకని ఇది మీకు ఈ విధంగా సైజెస్ అయితే రావడం జరిగిందండి. కిచెన్ కూడా చూసుకున్నట్టయితే మీకు టైల్స్ ప్లాట్ఫామ్ అండి, ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి, లేవని చెప్పను, వర్క్స్ అయితే ఉన్నాయి. ఒక 2-3 ల్యాక్స్ అయితే కనుక ఈ హౌస్కి మీరు కొన్న తర్వాత ఒక 2-3 ల్యాక్స్ కనుక పెట్టుకోగలిగితే కనుక ఒక మంచి హౌస్ అయితే చెప్పుకోవచ్చు అండి మనం. ఓకే, ఇది మనకి కొత్తూరులో మనకి ప్రాపర్టీ అయితే ఉందండి. Eluru మున్సిపాలిటీ పరిధి వస్తుంది. సో లోన్ కూడా వస్తుందండి, మీరు లోన్ పెట్టుకోవాలనుకుంటే కనుక. ఓకే, సో ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నా, ఎవరైనా మరి తీసుకోవాలనుకుంటున్నాను తక్కువ బడ్జెట్లో ఒక 25 ల్యాక్స్లోనే పెట్టుకోగలుగుతాను అని అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు సూట్ అవుతుందండి. ఓకే, ఇటువంటి ప్రాపర్టీస్ అన్ని ఇంకా తీసుకొస్తానండి. మీరు మాకు సపోర్ట్ చేయండి, వీడియో షేర్ చేయండి, మా నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. Thank you so much అండి.